భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల డెబ్బై యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య కొన్ని పన్నుల విధింపు మరియు పంపిణీకి సంబంధించిన సూత్రాలను వివరిస్తుంది. ఇది భారతదేశంలోని ఆర్థిక ఏర్పాట్లలో కీలకమైన భాగాన్ని ఏర్పరుస్తుంది. రెండు స్థాయి ప్రభుత్వాల మధ్య ఆదాయ భాగస్వామ్యాన్ని నిర్ధారిస్తుంది. ఇక్కడ వివరణ ఉంది. ఆర్టికల్ రెండు వందల డెబ్బై యొక్క ముఖ్య నిబంధనలు. కవర్ చేయబడిన పన్నులు మరియు సుంకాలు. ఇది ప్రాథమికంగా యూనియన్ జాబితాలో జాబితా చేయబడిన పన్నులు మరియు సుంకాలతో వ్యవహరిస్తుంది, మినహా articles రెండు వందల అరవై ఎనిమిది, రెండు వందల అరవై తొమ్మిది మరియు రెండు వందల అరవై తొమ్మిది ఏలో పేర్కొన్న పన్నులు, అంతర్రాష్ట్ర వాణిజ్యంపై పన్నులు మరియు ఇతర నిర్దిష్ట విధులు వంటివి. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఒకటి ప్రకారం పన్నులు మరియు సుంకాలపై సర్ఛార్జ్లు. పార్లమెంటు రూపొందించిన చట్టాల ప్రకారం నిర్దిష్ట ప్రయోజనాల కోసం విధించబడిన ఏదైనా సెస్. సేకరణ మరియు భాగస్వామ్యం క్లాజ్ ఒకటి పైన పేర్కొన్న పన్నులను కేంద్ర ప్రభుత్వం విధించి వసూలు చేస్తుంది. క్లాజ్ రెండు కింద పేర్కొన్న విధంగా సేకరించిన ఆదాయం రాష్ట్రాలతో పంచుకోబడుతుంది. జీఎస్టీ కోసం ప్రత్యేక నిబంధనలు. క్లాజ్ ఒకటి ఏ రాష్ట్రాంతర్గత వాణిజ్యం మరియు వాణిజ్యంపై విధించబడే ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఏ ఒకటి ప్రకారం వస్తువులు మరియు సేవల పన్ను జీఎస్టీ ని కలిగి ఉంటుంది. అటువంటి పన్నుల నుండి వచ్చే ఆదాయం యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య కూడా పంపిణీ చేయబడుతుంది. క్లాజ్ ఒకటి బి ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఏ రెండు అంతర్రాష్ట్ర వాణిజ్యంపై మరియు ఆర్టికల్ రెండు వందల అరవై తొమ్మిది ఏ కింద సేకరించిన జీఎస్టీని సూచిస్తుంది. ఇది రాబడి యొక్క సరైన విభజన మరియు భాగస్వామ్యాన్ని నిర్ధారిస్తుంది. డిస్ట్రిబ్యూషన్ మెకానిజం క్లాజ్ రెండు ఈ పన్నుల ద్వారా వచ్చే నికర ఆదాయంలో కొంత శాతం భారత కన్సాలిడేటెడ్ ఫండ్కు వెళ్లదు. బదులుగా ఇది పన్ను విధించే రాష్ట్రాలకు కేటాయించారు. క్లాజ్ మూడు కింద నిర్ణయించిన ఫార్ములా ప్రకారం ఈ రాష్ట్రాల మధ్య పంపిణీ చేయబడింది. ఫైనాన్స్ కమిషన్ పాత్ర క్లాజ్ మూడు సూచించబడిన యంత్రాంగం అంటే ఫైనాన్స్ కమిషన్ రాజ్యాంగానికి ముందు రాష్ట్రపతి ఆదేశం ద్వారా పంపిణీ నిర్ణయించబడుతుంది. ఫైనాన్స్ కమిషన్ ఏర్పడిన తర్వాత ఆర్థిక సంఘం సిఫార్సుల ఆధారంగా రాష్ట్రపతి నిర్ణయం తీసుకుంటారు. ప్రాముఖ్యత: ఆదాయ భాగస్వామ్యం యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య పన్ను రాబడి యొక్క సమాన పంపిణీని నిర్ధారిస్తుంది.
ఫెడరల్ బ్యాలెన్స్ పన్నులపై యూనియన్ నియంత్రణను కొనసాగిస్తూనే రాష్ట్రాలకు ఆర్థిక వనరులను అందించడం ద్వారా సహకార సమాఖ్యను ప్రోత్సహిస్తుంది. డైనమిక్ సర్దుబాట్లు రాష్ట్రాల ఆర్థిక అవసరాలను కాలానుగుణంగా అంచనా వేసే ఫైనాన్స్ కమిషన్ సిఫార్సుల ఆధారంగా సర్దుబాటులను యంత్రాంగం అనుమతిస్తుంది. సంబంధిత కథనాలు. ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ఏ జీఎస్టీపై చట్టాలను రూపొందించే అధికారాన్ని నియంత్రిస్తుంది. ఆర్టికల్ రెండు వందల అరవై ఎనిమిది, రెండు వందల అరవై తొమ్మిది, రెండు వందల అరవై తొమ్మిది ఏ రాష్ట్రాలతో పంచుకోని లేదా నిర్దిష్ట నిబంధనల ఆధారంగా పంచుకోని పన్నుల గురించి చర్చిస్తుంది. ఆర్టికల్ రెండు వందల డెబ్బై ఒకటి యూనియన్ కోసం ప్రత్యేకంగా విధించబడిన సర్చార్జీలు. ఈ ఫ్రేమ్వర్క్ యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య నిర్మాణాత్మక, న్యాయమైన మరియు సౌకర్యవంతమైన ఆర్థిక సంబంధాన్ని నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి. విత్తము, సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ రెండు వందల డెబ్బై. పన్నులు విధించుట మరియు సంఘము మరియు రాజ్యముల మధ్య పంపిణీ చేయుట. ఒకటి. అనుచ్ఛేదములు రెండు వందల అరవై ఎనిమిది, రెండు వందల అరవై తొమ్మిది మరియు రెండు వందల అరవై తొమ్మిది ఏ లలో వరుసగా నిర్దేశించబడిన సుంకములు మరియు పన్నులు మినహా సంఘము యొక్క జాబితాలో నిర్దేశించబడిన అన్ని పన్నులు మరియు సుంకములు, అనుచ్ఛేదము రెండు వందల డెబ్బై ఒకటిలో నిర్దేశించబడిన పన్నులు మరియు సుంకములపై సర్చార్జీ మరియు పార్లమెంటు ద్వారా చేయబడిన ఏదేని శాసనము క్రింద నిర్దిష్టపరచిన ప్రయోజనము కొరకు విధించబడిన ఏదేని సెస్సు భారత ప్రభుత్వము విధించి వసూలు చేయవలెను మరియు ఖండము రెండు లో నిబంధించబడిన రీతిలో సంఘము మరియు రాజ్యముల మధ్య పంచబడవలెను. ఒకటి ఏ రెండు వందల నలభై ఆరు ఏ అనుచ్ఛేదము యొక్క ఖండము ఒకటి క్రింద సంఘముచే వసూలు చేయబడిన పన్నును కూడా ఖండము రెండు క్రింద నిబంధించిన రీతిలో సంఘము మరియు రాజ్యముల మధ్య పంపిణీ చేయవలెను. ఒకటి బి రెండు వందల నలభై ఆరు ఏ అనుచ్ఛేదము ఖండము రెండు మరియు రెండు వందల అరవై తొమ్మిది ఏ అనుచ్ఛేదము క్రింద సంఘముచే విధించబడి మరియు వసూలు చేయబడిన రెండు వందల నలభై ఆరు ఏ అనుచ్ఛేదము యొక్క ఖండము ఒకటి క్రింద సంఘముచే విధించబడి పన్ను చెల్లింపు కొరకు ఉపయోగించిన మరియు రెండు వందల అరవై తొమ్మిది ఏ అనుచ్ఛేదము యొక్క ఖండము ఒకటి క్రింద సంఘమునకు పంపకము చేయబడిన పన్ను మొత్తమును కూడా ఖండము రెండు క్రింద నిబంధించిన రీతిలో సంఘము మరియు రాజ్యముల మధ్య పంపిణీ చేయబడవలెను. రెండు. ఏదేని విత్తీయ సంవత్సరములో ఏదేని అట్టి పన్ను లేక సుంకము యొక్క నికర రాబడులపై విహిత పరచబడునట్టి శాతము భారత సంచిత నిధిలో భాగముగా ఉండదు.
ఆ సంవత్సరములో విధించదగు పన్ను లేక సుంకము రాజ్యముల మధ్య కేటాయించబడవలెను మరియు ఖండము మూడు లో నిబంధించబడిన రీతిలో విహితపరచబడునట్టి సమయము నుండి మరియు అట్టి రీతిలో ఆయా రాజ్యముల మధ్య పంచబడవలెను. మూడు. ఈ అనుచ్ఛేదములో విహితపరచబడిన అనగా ఒకటి విత్తీయ కమిషను ఏర్పాటు చేయబడినంతవరకు ఉత్తర్వు ద్వారా రాష్ట్రపతిచే విహితపరచబడిన మరియు రెండు విత్తీయ కమిషను ఏర్పాటు చేయబడిన మీదట విత్తీయ కమిషను యొక్క సిఫారసులను పర్యాలోచించిన మీదట ఉత్తర్వు ద్వారా రాష్ట్రపతిచే విహితపరచబడిన అని అర్థము. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one. Finance. Distribution of revenues between the Union and the States. Article two hundred seventy. Taxes levied and distributed between the Union and the States. one. All taxes and duties referred to in the Union list, except the duties and taxes referred to in Articles two hundred sixty-eight, two hundred sixty-nine and two hundred sixty-nine A, respectively, surcharge on taxes and duties referred to in Article two hundred seventy-one, and any cess levied for specific purposes under any law made by Parliament shall be levied and collected by the Government of India and shall be distributed between the Union and the states in the manner provided in Clause two. one A. The tax collected by the Union under Clause one of Article two hundred forty-six A shall also be distributed between the Union and the states in the manner provided in Clause two, one B. The tax levied and collected by the Union under Clause two of Article two hundred forty-six A and Article two hundred sixty-nine A, which has been used for payment of the tax levied by the Union under Clause one of Article two hundred forty-six A, and the amount apportioned to the Union under Clause one of Article two hundred sixty-nine A, shall also be distributed between the Union and the states in the manner provided in Clause two. two. Such percentage, as may be prescribed, of the net proceeds of any such tax or duty in any financial year shall not form part of the Consolidated Fund of India, but shall be assigned to the states within which that tax or duty is leviable in that year, and shall be distributed among those states in such manner and from such time as may be prescribed in the manner provided in Clause three. three. In this article, prescribed means one. Until a finance commission has been constituted, prescribed by the President by order, and two. After a finance commission has been constituted, prescribed by the President by order after considering the recommendations of the Finance Commission.